పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ ఎంపీల సస్పెన్షన్కు నిరసనగా నర్మేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నల్లబాడ్జీలతో నిరసన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీల సస్పెన్షన్ నీచమైన చర్య అని, తెలంగాణలో ఇలాగే ఒంటెద్దు పోకడకు పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు గద్దెదించారని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి అదే గతి పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకేనా? ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఓ నిరంకుశ నియంతృత్వ పాలన కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వం నిన్న మన యూపీఏ భాగస్వాముల ఎంపీలను నిన్న మొన్న కలిపి ఒక 142 మందిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ శీతాకాల సమావేశాలలో ఆ బిల్లుల గురించి చర్చ జరగకుండా, ప్రజల గురించి చర్చ జరగకుండా, దేశ ప్రజల గురించి చర్చ జరగకుండా కావాలని చెప్పేసి 142 మందిని సస్పెండ్ చేయడం చాలా దురదృష్టకరం. వీళ్ళ ఈ బీఆర్ఎస్ పార్టీ కూడా తెలంగాణలో కూడా ఇదే నియంతృత్వ పోకడతో పోయింది. రానున్న రోజుల్లో ఎంపీ ఎలక్షన్లో కూడా ప్రజలు ఈ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా ప్రజలు అలాగే బుద్ధి చెప్తారు. వాళ్ళ నియంతృత్వ పోకడ, మోడీ అమిత్ షా నియంతృత్వ పోకడ విచ్చలవిడిగా ఉంది. కాబట్టి ప్రజలారా ఆలోచించుండ్రి. ఇవాళ ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఎంపీలను, అంటే ఒక్కరు ఇద్దరు కాదు, నలుగురు కాదు, 10 మంది కాదు, 142 మందిని సస్పెండ్ చేయడం మన భారతదేశ చరిత్రలోనే ఇది ఒక దుశ్చర్య, దురదృష్టకరం. కాబట్టి ప్రజలలా ఆలోచించుర్రి. రానున్న రోజుల్లో ఒక 3-4 నెలలనే పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి. కాబట్టి ఈ దుష్ట పాలనను ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఇంటికి పంపించడం జరిగింది. రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా ఇదే బీజేపీ ప్రభుత్వాన్ని కూడా, ఆ బీజేపీని కూడా అలాగే ఓడించి ఇంటికి పంపించాలి. మళ్ళా మన ఇందిరమ్మ రాజ్యం రావాలి. మన ఇందిరమ్మ రాజ్యంలో ఇండ్లు గాని, పెన్షనే కానీ, ఉచిత కరెంటే కానీ, మన ఇచ్చిన హామీలు కూడా నిన్న మొన్న బస్సు ఫ్రీ గాని, ఇప్పుడు రానున్న రోజుల్లో 28 తారీఖు మిగతా స్కీములు కూడా అన్ని అమలు చేయడం జరుగుతుంది. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజా పరిపాలన ఉంటది. కాబట్టి ప్రజలారా, వచ్చే ఎన్నికలలో లోకల్ బాడీ ఎలక్షన్లే కానీ, లేకుంటే పార్లమెంట్ ఎలక్షన్లే కానీ, ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఇవాళ ఈ ధర్నాకు ఈ